వరకు అయితేను కదప్ప ఏడాకులు పంచంగం ఎనమ చేత పట్టుకొని, మూడాకులు పంచంగం మూడు చేత పట్టుకొని, రెడ్డి చెప్పిండేది వాగ్దానం కట్టి పెట్టుకొని ఆ సిటారి కడుగుల వరకు అయితేను కదప్ప ఎత్తి పెట్టుకొని, బ్యాగులే పెట్టుకొని, దాసప్ప వరకు అయితేను కదప్ప జాబుడు తీసుకొని ఆ గంటా దూపం చేత పట్టుకొని ఆ దుఃఖము చేసుకుంటే యాటికి వస్తా ఉన్నాడు, మలబాడు దేశానికి వస్తా ఉన్నాడు. ఏ మలబాటు దేశానికి వరకు అయితేను కదప్ప పాడుబన్న గుడి తట్లకు పొద్దు లేపిన వాడు పసిబాల నారన్న వరకు అయితేను కదప్ప మాట్లాడించిన వాడు కదప్ప మాయగిరి చిన్న మాయమచ్చల చిన్న లే పగులుకు టీటీలు కాపించినారు కదా నేనా, పచ్చి పూల బాసింగాలు కట్టినారు కదా నేనా, ఎవర్రా రెడ్డి వరకు అయితేను కదప్ప అని చెప్పి నిలబెట్టినాడంట దాసప్పన వరకు అయితేను. లే ఆ దాసప్పన వరకు అయితేను కదప్ప నిలబెట్టినాడు మాయగిరి చిన్నడు మాయమచ్చల చిన్నడు వీరుడు వన్నూరన్న వీరుడు అర్జునుడు వరకు అయితేను కదప్ప. ఏ అటువంటి రకములోని వరకు అయితేను కదప్ప ఆయన పరిచన్న వలసన్న అనే కాలం మీద దుఃఖం చేసుకుంటూ దాసప్ప తల వరకు అయితే కాళ్ళ కాడి పెట్టినాడంట సిరిసన్న కేసును పాదాల దగ్గర వరకు అయితే. ఏ అటువంటి రకంలోని వరకు అయితేను కదప్ప మాయకారి కేశవుడు లీలలు మార్చుకుంటా ఇరవై ఒక్క అవతారాలకు శపించినాడంట. అటువంటి అవతారం దాల్చిన వాడు కదప్ప పుట్టుగుడ్రాలకు మాటలు ఇచ్చినారు, పుట్టు మూగవానికి మాటలు ఇచ్చినారంట కదప్ప. ఆది కాలము దినమనాడ అర్ధరేత్రి జాములో స్వామి అర్ధరాత్రి గడువులోని వరకు అయితేను కదప్ప రాయి రాయి అడిగేటప్పుడు వరకు అయితేను కదప్ప రాస్తు కూడా.